దేవునికి స్తోత్రాలు ఏసుక్రీస్తు ప్రభువారి నామమున అందరికీ వందనాలు దేవునికే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను పాటు పాడుకునే దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం నీ కృపలే నీ క్షణము నీ దయలే నీ క్షణము నేను సయ్యా నీ కృపలేని క్షణము నీ దయలే ని క్షణము నేను ఊహించలేను యేసయ్యా యేసయ్యా నీ నాకు చాలయ్యా నీ కృపలేనిదే నేనుండలేనయ్యా ఏసయ్యా నీ కృప నాకు చాలయ్యా నీ కృపలేనిదే నీ కృపలేని క్షణము నీ దయలేని క్షణము నేను ఊహించలేను ఎసయ్యా మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు మహినే నీవు మాధుర్యముగా మాదిరి చూపి మరో రూపమిచ్చావు మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు మహినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు మహిమలు నేను మహిమను చింది కృప మహిమలు నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప ఏసయ్యా నీ నాకు చాలయ్యా నీ కృప లేనిదే నేనుండలేనయ్యా ఏసయ్యా నీ కృప నాకు చాలయ్యా నీ కృపలేనిదే నేనుండలేనయ్యా నీ లేని క్షణము నీ దయలేని క్షణము నేను ఊహించలేను ఏసయ్యా ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు ఆత్మీయులతో ఆనంది పజేసి ఆనంద తైలముతో అభిషేకించావు ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప ఆశతీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప ఏసయ్యా నీ కృప నాకు చాలయ్యా నీ లేనిదే నేనుండలేనయ్యా ఏసయ్యా నీ కృప నాకు కుచలయ్యా నీ లేనిదే నేనుండలేనయ్యా నీ కృపలేని క్షణము నీ దయలే ని క్షణము నేను హించలేను ఏసయ్యా నీ కృపలేని క్షణము నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా ఏసయ్యా నీ నాకు కూచాలయ్యా నీ కృపలేనిదే నేనుండలేనయ్యా ఏసయ్యా నీ కృప నాకు కూచాలయ్యా నీ లేనిదే నీకృప లేనిదేని